ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకోవాలని రెండేళ్లుగా యువతిని ఓ యువకుడు వేధించాడు. అతని పోరు పడలేక ఆ యువతి కుటుంబం ఊరినే వదిలేసి హైదరాబాద్కు వచ్చేసింది. అయినా ఆ ప్రేమోన్మాది మారలేదు. ప్రేమ పేరుతో యువతిని నీడలా వెంటాడాడు. చివరికి తన ప్రేమను నిరాకరించిన ఆమెను హతం చేయాలని స్కెచ్ వేశాడు. హైదరాబాద్లో ఆమె ఆచూకీని కనిపెట్టాడు. కానీ బై లక్ ఆ అమ్మాయి క్షణాల్లో అతడి కత్తి మాటు నుంచి తప్పించుకుంది.
ఓ యువతి అలర్టుగా ఉండడం ఆమె ప్రాణాలనే కాపాడింది. లేపోతే ఆమె ఓ ప్రేమోన్మాది చేతుల్లో బలైపోయేది. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ జిల్లా ముదుగులగూడెంలో నివాసమున్న సమయంలో ఓ యువతికి 2 ఏళ్ల క్రితం వినయ్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అతను అది ఆసరాగా తీసుకుని యువతిని ప్రేమించాలని వేధించాడు. ఈ క్రమంలో యువతి కుటుంబ సభ్యులు అక్కడ సీరోల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ కేసులో స్థానిక పోలీసులు ఇరు కుటుంబాల మధ్య రాజీ కుదుర్చారు. యువతితో ఎలాంటి సంబంధం ఉండకూడదని చెప్పి వినయ్తో అగ్రిమెంట్ రాయించుకున్నారు. దానికి వినయ్ అంగీకరించాడు. ఆ తర్వాత కూడా వినయ్ యువతిని ప్రేమ పేరుతో వేధించడంతో యువతి కుటుంబం నగరానికొచ్చి గాజుల రామారం ప్రాంతంలో నివాసం ఉంటోంది. యువతి స్థానికంగా ఉన్న సూపర్ మార్కెట్లో కొంతకాలంగా పనిచేస్తోంది. ఈ విషయం తెలుసుకున్న వినయ్ నగరానికొచ్చి ప్రేమిస్తున్నానని, తనను పెళ్లి చేసుకోవాలని సదరు యువతి వెంటపడి కొంతకాలంగా వేధిస్తున్నాడు. యువతితో పాటు ఆమె కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తున్నా వినయ్ ఆమె వెంట పడుతూ ఉన్నాడు. తాజాగా యువతి పనిచేస్తున్న సూపర్ మార్కెట్కు వచ్చాడు వినయ్. అక్కడే ఓ కత్తిని కొన్నాడు. దాంతో యువతిపై దాడి చేయడానికి ఎదురు చూశాడు. ఇది గమనించిన బాలిక భయంతో సూపర్ మార్కెట్ లోపలికెళ్లి దాక్కుంది. వెంటనే తన తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. వాళ్లు కూడా కొంతమందితో సూపర్ మార్కెట్ దగ్గరికి చేరుకుని వినయ్ని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అతడి వద్ద నుంచి పోలీసులు కత్తిని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. యువతి అప్రమత్తతతోనే తన ప్రాణాలను కాపాడుకోగలిగింది. లేదంటే ప్రేమోన్మాది వినయ్ చేతుల్లో బలైపోయేది.